హజ్రత్ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను విశ్వసించే అహ్మదీయులపై అభాండాలు వేయడం సరికాదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారి మండూరు గ్రామానికి చెందిన హఫీజ్ సయ్యద్ రసూల్ నియోజ్తో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారి మడూర్ గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ ఒక ముస్లిం పండితుడు, చాలా గొప్ప పండితుడు, వారితోటి కొన్ని విషయాలు ఈ యొక్క అహ్మదీయా ముస్లిం సంస్థ పైన కొన్ని ఆరోపణల గురించి వారిని వివరంగా తెలుసుకోవడం కోసం మనం AV NEWS ద్వారా వారి గృహానికి చేరుకోవడం జరిగింది. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
సార్, ముస్లింల విశ్వాసం ప్రకారం మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం అనే ఒక ప్రవక్త ఆఖరి ప్రవక్త. ప్రపంచం పుట్టినప్పటి నుంచి హజ్రత్ ఆదం అలైహిస్సలాం నుంచి మొదలుకొని హజ్రత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారి వరకు 1,24,000 అవతార పురుషులు అవతరించిండ్లు. కానీ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారే ఆఖరి నబీ ఇస్లాం యొక్క ముస్లింల యొక్క విశ్వాసం ప్రకారం. కానీ మీ యొక్క అహ్మదీయ సిద్ధాంతం ప్రకారం ఇతడు ప్రవక్త ఆఖరి కాదు, మిర్జా గులాం అహ్మద్ ఆఖరి నబీ అని మీరు విశ్వసిస్తారు. వాస్తవం ఏమంటారా కాదంటారా?
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈ ఆరోపణ కూడా పూర్తిగా పవిత్ర ఖురాన్ మరియు హదీస్ బోధనలకు విరుద్ధమైనది. పవిత్ర ఖురాన్లో అల్లాహ్ తాలా హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను అల్ అహజాబ్ అనే అధ్యాయములోని 41వ సూక్తిలో ఖాతమున్ నబియ్యీన్ అని పేర్కొనడం జరిగింది. ఈ బిరుదు హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకు అల్లాహ్ తాలా అందించారు. ఈ బిరుదు యొక్క అర్థము హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం సంపూర్ణ అత్యుత్తమ సర్వోన్నత ప్రవక్త అని దీని అర్థము. కానీ చివరి అని దీని అర్థము కాదు. చివరిలో పుట్టడం లేదా మొదట్లో రావడంలో ఒక వ్యక్తికి ఎలాంటి ప్రాధాన్యత ప్రాముఖ్యత లభించదు. అతనిలో ఉన్నటువంటి ప్రతిభను బట్టి అతనికి ప్రాధాన్యత పెరుగుతుంది. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రవక్తలందరికీ నాయకులని, ఉత్తమ ప్రవక్త అని పవిత్ర ఖురాన్లో అల్లాహ్ తాలా పేర్కొనడం జరిగింది. ఈ విషయాన్ని అహ్మదియా జమాత్ సంస్థ సభ్యులు పూర్తి హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నారు. ఒకవేళ సాధారణ ముస్లింలకు అర్థమయ్యే రీతిలో నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను చివరి ప్రవక్త అని నమ్మండి. దీనికి ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మంచి ఉదాహరణ ఇచ్చారు. ఇన్ని ఆఖరుల్ అంబియాయి వ ఇన్న మస్జిది ఆఖరుల్ మసాజిద్. నేను చివరి ప్రవక్తను, ఎలాగైతే నా ఈ మస్జిద్ అనగా మదీనాలో ఉన్నటువంటి మస్జిద్ చివరి మస్జిద్ అవుతుంది. నేను ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ ప్రశ్నిస్తున్నాను, లేదా అహ్మదీయ సంస్థను విమర్శించే వారిని నేను ప్రశ్నించదలుచుకున్నాను. మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాలో మస్జిద్ నిర్మించిన తర్వాత ప్రపంచంలో ఇప్పుడు మనం కోట్లాది మస్జిదులు నిర్మించుకున్నాము. అలాంటప్పుడు ఆ చివరి మస్జిద్ ఎలా అవుతుంది? చివరి మస్జిద్ అది ఎందుకు అవుతుంది? ఎందుకంటే ఖానా కాబా వైపు దాని యొక్క కిబ్లా ఉన్నది. మదీనాలో నిర్మించినటువంటి మస్జిద్ కిబ్లా ఖానా కాబా, మక్కాలో ఉన్నటువంటి ఖానా కాబా వైపు ఉన్నది. ఇక్కడ మనం భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలము పడమర వైపు కిబ్లా పెట్టుకొని మస్జిదులను నిర్మించుకుంటున్నాము. ఒకవేళ మనము ఈ కిబ్లా కాకుండా వేరే కిబ్లా వైపు మస్జిదును నిర్మించుకున్నట్లయితే అది మస్జిద్ అనబడదు. ఈ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ హదీస్ సారాంశము ఇదే. వేరే వైపు కిబ్లా నిర్మించుకున్నట్లయితే అది మస్జిద్ అనబడదు. ఇలాగే హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసిస్తూ వారిని ఖాతమున్ నబియ్యీన్గా నమ్ముకుంటూ వారు పరిచయం చేసినటువంటి శాసనము పవిత్ర ఖురాన్ను మనము విశ్వసిస్తూ అల్లాహ్ తాలాతో ఏదైనా వరము పొందినట్లయితే, లేదా దివ్య స్వప్నములు పొందినట్లయితే, లేదా దైవ మిత్రుత్వము పొందినట్లయితే అది హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా వారి యొక్క అనుసరణ వలన మనకు లభించినట్లవుతుంది. ఆ రకంగా శిష్యులు ఎంత ఎదిగితే గురువుకు అంత గొప్పతనం అన్నట్లు మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించేటువంటి ముస్లింలు దైవ సామీప్యములో ఎంత ముందుకెళుతారో అంత ఎక్కువగా హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గొప్పతనం, ప్రాధాన్యత ప్రపంచానికి తెలుస్తుంది. కాబట్టి హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను మేము ఖాతముల్ అంబియా, ఖాతమున్ నబియీన్ అనగా ఉత్తమ ప్రవక్త, సర్వోన్నత ప్రవక్త అని పూర్తి హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నాము.
వాస్తవానికి సార్, ఇక్కడ మీరు కావాలని అంటే మాకు ఎలాంటి ఖురాన్ పైన అవగాహన లేదని మీరు అనుకుంటున్నారు. కాకపోతే మీ అంత విద్య మాకు లేకపోయినా ఖురాన్లో మాకాన మొహమ్మద్ అబు ఆదిమ్ మిర్ జాలికుం వలాకిర్ రసూలు వ ఖాతమున్ నబీన్ అనే ఒక ఆయా ఖురాన్లో రాయబడి ఉంది. అంటే మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత నబువతే సిల్సిలా జారీ లేదని దాని యొక్క సారాంశం. మీరు తప్పుడు సారాంశం ఇస్తున్నారు. దీనిపైన మీరు కరెక్ట్ అయినటువంటి వివరణ ఇస్తారని కోరుకుంటున్నాను.
పవిత్ర ఖురాన్లో అల్లాహ్ తాలా అనేక సూక్తులలో ఈ యొక్క ప్రవక్తృత్వ విధానము పరంపర కొనసాగుతుందని స్పష్టం చేశాడు. ఒక చోట అల్లాహ్ తాలా పవిత్ర ఖురాన్లో ఇట్లు వివరిస్తున్నాడు, వైజ్ అఖజల్లాహు మీసాకన్ నబియ్యీన లమా ఆతైతుకుం మిన్ కితాబిం వ హిక్మతిన్ సుమ్మ జాఅకుం రసూలుం మిన్కుం. సూరే ఆలే ఇమ్రాన్లోని ఈ సూక్తి అనగా ప్రవక్తలందరితో అల్లాహ్ తాలా ఒక వాగ్దానము తీసుకున్నాడు. అది ఏంటిది? మీ తర్వాత ప్రవక్త వచ్చినట్లయితే మీరు విశ్వసించాలని మీ యొక్క అనుచరులకు మీరు బోధించాలే. విశ్వసించడమే కాదు, అతనికి సహకరించాలి అని కూడా అల్లాహ్ తాలా ప్రవక్తలందరితో ఒక వాగ్దానము తీసుకున్నాడు. ఇదే వాగ్దానము సూర అహజాబ్లో హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంతో కూడా తీసుకున్నాడు. వైజ్ అఖజ్నా మిన్కా అనే పదాలు అక్కడ వస్తున్నాయి. మీసాకున్ నబియ్యీన్, ప్రవక్తలతో తీసుకున్న వాగ్దానము అనే ఒక అంశము అందరికీ తెలిసినదే. కావున ఈ విధంగా హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత వచ్చే అటువంటి ప్రవక్త ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకు శిష్యునిగా ఉంటాడు, దాసునిగా ఉంటాడు, వారి యొక్క బానిసగా ఉంటాడు. వారు ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఇస్లాం సందేశాన్ని, పవిత్ర ఖురాన్ యొక్క బోధనను ప్రపంచానికి తెలియజేయుటకు అతను కంకణం కట్టుకుంటాడు అని పవిత్ర ఖురాన్లో అనేక చోట్ల అల్లాహ్ తాలా భవిష్యవాణి గలదు. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం కూడా స్వయముగా నా తర్వాత మెహదీ అవతరిస్తాడని భవిష్యవాణి చేయడం జరిగింది. అతను అవతరించినప్పుడు ఫల్ యక్రాహు మిన్ని అస్సలాం, అతనికి నా తరపున సలాం కూడా చెప్పండని హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం చాలా స్పష్టంగా భవిష్యవాణి చేశారు. కావున ఈ అహ్మదీయ జమాత్ యొక్క వ్యవస్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు నాకు లభించినటువంటి ఈ ఛాయ ప్రవక్తృత్వ స్థాయి హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించినందువల్లన మాత్రమే నాకు లభించింది. నా యొక్క సత్కర్మలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పర్వతములకు సమానంగా ఉన్నా కూడా ఒకవేళ నేను ఈ మొహమ్మదీయ సమాజంలో పుట్టనట్లయితే ఈ యొక్క స్థాయి నాకు లభించేది కాదు అని చాలా స్పష్టంగా వారు ప్రకటించడం జరిగింది. కావున పవిత్ర ఖురాన్ ప్రకారం, హదీసుల ప్రకారం ఇలాగే గతంలో జరిగినటువంటి గొప్ప ముస్లిం పండితుల భవిష్యవాణిల ప్రకారం కూడా ఒక మెహదీ మసీ ఇస్లాంలో అవతరిస్తాడని ముస్లింలందరూ నమ్ముతున్నారు. ఈ మౌల్వీలు అందరూ నమ్ముతారు, ముస్లింలు కూడా విశ్వసిస్తున్నారు. వారు ఇంకా వేచి చూస్తున్నారు. కానీ మేము మాత్రం ఆ యొక్క మసీ మెహదీ అవతరించినందున వారిని విశ్వసించినాము. కాబట్టి హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాలను పాటించడంలో ఇతరుల కంటే మేము ఒక అడుగు ముందుకున్నామని నేను ప్రకటిస్తున్నాను.
హజ్రత్ మిర్జా గులాం అహ్మద్ కాదియానీ గారిని మీరు నబీ అని నమ్ముతారా, ఖలీఫా అని నమ్ముతారా?
హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారిని మేము నబీ అంటే ప్రవక్త, స్వతంత్ర ప్రవక్త కాదు, వారు ఛాయ ప్రవక్త. అనగా ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం దాసునిగా వారికి ఈ స్థాయి లభించింది. ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ముందు అవతరించినటువంటి ప్రవక్తలు స్వతంత్ర ప్రవక్తలుగా ఉండేవారు. కానీ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత వచ్చేటువంటి వారు ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర శక్తితో ఈ స్థాయికి ఎదుగుతారు. గతంలో వచ్చినటువంటి ప్రవక్తలు ఈ యొక్క గొప్ప స్థానాన్ని వారు పొందలేదు. వారి వలన మరొకరికి ప్రవక్తృత్వం లభించేది కాదు. కానీ ఈ అత్యుత్తమ స్థానము అల్లాహ్ తాలా హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకు అనుగ్రహించడం జరిగింది. వారి ద్వారా ఛాయా ప్రవక్తలు అవతరించే అవకాశం ఉన్నది. ఇదే విషయాన్ని హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు చాలా స్పష్టంగా తెలిపినారు. నాకు అల్లాహ్ తాలా కొన్ని భవిష్యవాణీలు తెలుపుతున్నాడు, కొన్ని వార్తలు అందిస్తున్నాడు దివ్య స్వప్నముల ద్వారా లేదా సువార్త వాణి ద్వారా. ఇంతవరకు మాత్రమే నా పేరు ప్రవక్త, నబీ అనబడడం జరుగుతుంది. కానీ హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ఒక్క ఆదేశాన్ని కూడా నేను తిరస్కరించలేను, దానిలో మార్పులు చేయలేను. పవిత్ర ఖురాన్ బోధలోని ఎటువంటి మార్పులు నేను చేయలేను. వాటిని ప్రపంచానికి తెలియజేయడం, అందించడం నా కర్తవ్యం. కేవలం అల్లాహ్ తాలా నాతో సంభాషించినందుకు మాత్రమే ప్రవక్త, నబీ అనబడడం జరుగుతుంది. నబీ అంటే వార్తలు అందించబడినటువంటి వ్యక్తి. అల్లాహ్ తాలాతో తెలుసుకుని కొన్ని విషయాలను ప్రపంచవాసులకు తెలియజేయడం జరుగుతుంది. అతన్ని నబీ అనగా ప్రవక్త అని అంటారు. సందేశహరుడు అంటే ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. కావున ఈ ఛాయా ప్రవక్త రూపంలో మాత్రమే హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు అవతరించారు తప్ప వారు స్వతంత్ర ప్రవక్త కాదు అని మా విశ్వాసము.
మా AV NEWSకు సమయం ఇచ్చినందుకు thank you sir.
Okay, thank you.